ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం కోసం ప్రాణాలు సైతం అర్పించి మాదిగ బ్రతుకులలో వెలుగులు నింపడానికి ఆహుతులైన అమరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు శంకర్ మాట్లాడుతూ జాతి కోసం ముందుండి ఎన్ని కార్యక్రమాలకైనా సిద్ధంగా ఉంటామని, ఎమ్మార్పీఎస్ కోసం ప్రాణాలు సైతం అర్పించడానికి లెక్క చేయబోమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు, ప్రచార కార్యదర్శి కుమ్మరి లక్ష్మణ్, ఆవునూరి రాజు, నేరల్ల సురేష్, నేరల్ల దేవయ్య, నరసయ్య, రాజు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ జాతి కోసం అమరులైన అమరవీరులకు, అమరులైన వీరులకు, జాతి కోసం అమరులైన అమరవీరులకు. మందకృష్ణ గారి పిలుపు మేరకు ఈరోజైతే మా జాతి కోసం పాటుపడి అమరులైన అమరవీరులందరికీ మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు అందరికీ అమరవీరులకు జోహర్లు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఎంఆర్పిఎస్ ముద్దు బిడ్డలకు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, అలాగే మేము ఇంత కష్టపడి ఇది చేసిన మా మందకృష్ణన్నకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. అలాగే ఇంత ఘనంగా నిర్వహించిన మా మాదిగ బిడ్డలందరికీ, సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే జిల్లా అధ్యక్షులకు మరియు రాష్ట్ర అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముందు ముందు జరగబోయే ఏ కార్యక్రమం ఇచ్చినా కృష్ణన్న ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా పాల్గొని అందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి ఈ మండల కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మాదిగ బిడ్డలందరికీ, సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే ముందు ముందు కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా మా జాతి కోసం పాటుపడిన అమరులైన వీరందరికీ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మా ముద్దు బిడ్డల కోసం ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన వారందరికీ పేరు పేరున మరోసారి జోహార్లు తెలుపుతూ, ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన అందరికి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మండలంలోని అమరవీరులైనటువంటి వారికి మా యొక్క సంస్కారం చేయడం జరిగినది. మా వీరందరూ మాకు మాదిగలందరూ వచ్చి మాకు అన్ని విధాలు అనుకూలించి మాకు ఈరోజు ఘనంగా ఈ సంస్కరణలు చేసుకోవడం జరిగినది.